అందరికీ welcome back to Sravani current affairs. ఈరోజు వీడియోలో ప్రపంచ వినియోగదారుల హక్కుల దినోత్సవం 2025 గురించి తెలుసుకుందాం. వరల్డ్ కన్జ్యూమర్ రైట్స్ డే. ఈ వరల్డ్ కన్జ్యూమర్ రైట్స్ డేని ఫస్ట్ టైం ఎప్పుడు నిర్వహించారు, ఎందుకు నిర్వహించారు, అసలు ఈ రోజు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటిది, ఈ రోజు వెనుక ఉన్న చారిత్రక నేపథ్యం, అలాగే 2025 ప్రపంచ వినియోగదారుల హక్కుల దినోత్సవం యొక్క థీమ్ గురించి కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ ప్రపంచ వినియోగదారుల హక్కుల దినోత్సవాన్ని వరల్డ్ కన్జ్యూమర్ రైట్స్ డే ఏటా మార్చి 15న నిర్వహిస్తారు. వినియోగదారుల రక్షణ, సాధికారత, హక్కులపై అవగాహన కల్పించడం ఈరోజు ముఖ్య ఉద్దేశం. వస్తు సేవల కొనుగోలు చేసే ప్రతి వ్యక్తికి వాటి నాణ్యత, స్వచ్ఛత, ధర ప్రమాణాల గురించి సమాచారం పొందే హక్కు ఉంటుంది. వీటిలో ఏది లోపించినా వారు ఎప్పుడైనా ఎక్కడి నుంచైనా ఫిర్యాదు చేసుకోవచ్చు. ఈరోజు ముఖ్యంగా మార్కెట్లో మోసపూరిత కార్యకలాపాలపై ప్రజలను చైతన్యపరుస్తుంది. నెక్స్ట్ ఈరోజు యొక్క చారిత్రక నేపథ్యం గురించి తెలుసుకుందాం. 1962 మార్చి 15న నాటి అమెరికా అధ్యక్షుడు జాన్ ఎఫ్ కెన్నెడీ యుఎస్ కాంగ్రెస్లో వినియోగదారుల హక్కుల సమస్యలపై కీలక ప్రసంగం చేశారు. ఈ స్ఫూర్తితో మొదటి ప్రపంచ వినియోగదారుల హక్కుల దినోత్సవాన్ని 1983లో నిర్వహించారు. అప్పటి నుంచి కన్జ్యూమర్స్ ఇంటర్నేషనల్ అనే సంస్థ దీన్ని అధికారికంగా జరుపుతుంది. భారతదేశంలో జాతీయ వినియోగదారుల హక్కుల దినోత్సవాన్ని ఏటా డిసెంబర్ 24న నిర్వహిస్తారు. 2025 ప్రపంచ వినియోగదారుల హక్కుల దినోత్సవం యొక్క థీమ్ ఏంటిది అని అంటే స్థిరమైన జీవన శైలికి సరళమైన ప్రవర్తన, a just transition to sustainable life styles. Okay అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం.